బ్రిటిష్ సైన్యంపై శాంతియుతంగా పోరాటం చేసి దేశానికి స్వాతంత్ర్యం సాధించి పెట్టిన మహనీయుడు మహాత్మా గాంధీ అని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. మహాత్మా గాంధీ డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా గురువారం హిమని సెంటర్లోని గాంధీ విగ్రహానికి కూటమి నాయకులతో కలిసి నజీర్ అహ్మద్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడారు. గాంధీ స్ఫూర్తితో స్వచ్ఛ భారత్ ప్రమాణాలని పాటిస్తూ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు తిరుపతిరావు, Tdp, జనసేన పార్టీలకు చెందిన నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారి డెబ్బై ఏడవ వర్ధంతిని పురస్కరించుకొని ఈనాడు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఆయన ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నటువంటి పరిస్థితులు. అహింస ఏ ప పరమధర్మంగా బ్రిటిష్ వారి సైన్యాన్ని ఎదిరించేటువంటి ఏకైక శక్తి శాంతి అని నమ్మి శాంతి పోరాటంతో భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ గారు. యుక్త వయసులో ఉన్నటువంటి పిల్లల దగ్గర నుండి ముసలి వారి వరకు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిలో కూడా దేశభక్తిని పెంపొందించేటువంటి విధంగా, అహింసా మార్గం ద్వారా ఎంతటి పోరాటైనా సాధించేటువంటి విధంగా భారతదేశాన్ని ముందుకు నడిపించినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ గారు. అటువంటి మహానుభావుడిని స్మరించుకుంటూ ఆయన జయంతిని లేకపోతే వర్ధంతిని పురస్కరించుకొని కార్యక్రమాలు చేయడమే కాకుండా ఆయన ఇచ్చినటువంటి ఏదైతే పిలుపుందో ప్రతి ఒక్క పిలుపుని కూడా ఈరోజు భారతదేశంలో ముందుకు సాగిస్తున్నటువంటి ప్రభుత్వాలు ముందుకు ఉన్నాయి. ముఖ్యంగా స్వచ్ఛ భారత్ ఏదైతే మహాత్మా గాంధీ పూనుకున్నటువంటి భారతదేశంలో స్వచ్ఛత అనేది ఒక ఉద్యమంలా కొనసాగాలని ఆయన ఆలోచన విధానాన్ని ఈరోజు అందిపుచ్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా స్వచ్ఛ భారత్ అనేది గాంధీ గారి స్ఫూర్తితో ఈరోజు రాష్ట్రంలో మా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రతి మూల కూడా స్వచ్ఛతగా ఉండాలని చెప్పి అనేక కార్యక్రమాలు చేస్తూ స్వచ్ఛత భారత్ మిషన్ని అటు నరేంద్ర మోడీ గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు భారతదేశ భారతదేశంలో పెద్ద ఎత్తున స్వచ్ఛతకు ప్రమాణాలు పాటిస్తూ ముందుకు సాగుతున్నటువంటి తరుణం ఈ మహాత్మా గాంధీ స్ఫూర్తితో ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. కావున ప్రజలందరూ కూడా అదే స్ఫూర్తితో, మహాత్మా గాంధీ స్ఫూర్తితో తప్పకుండా రాష్ట్రంలో, దేశంలో, మీ వీధిలో, మీ గ్రామంలో, మీ ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛతను పాటించాలని చెప్పి ఈ సందర్భంగా పిలిపిస్తా ఉన్నా.